మాది ఆర్ జె బయోసీడ్స్. మీరు ఇంతకుముందు ఆర్ జె బయోసీడ్స్ నుంచి ఇచ్చిన రేవతి అనే వరి విత్తనం గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. అంటే అది ఆటుపోట్లను కూడా తట్టుకుని ఎటువంటి గాలి వచ్చినా వర్షం వచ్చినా ఒకవేళ పడినా పడకపోయినా అది మనకి నిరంతరం దిగుబడి ఇస్తూనే ఉంటుంది ఆ విత్తనం గురించి.
అవి ఎలా తెచ్చుకున్నారండి మరి ఎవరి దగ్గర?
ఏ చేలోకి వెళ్తారా?
ఈసారి అదే కంపెనీ నుంచి మనకి సుమతి అనే ఒక వెరైటీని రూపొందించి మనకి ఇవ్వడం జరిగింది.
రాజు.
ఈ సుమతి యొక్క లక్షణాలు ఏంటంటే మనకి ఎటువంటి వాతావరణంలో అయినా, అంటే చలికాలం కావచ్చు, వర్షాకాలం కావచ్చు, ఇటువంటి ప్రతికూల వాతావరణ అన్నిటిలోనూ కూడా మనకి చేను మీద పడిపోకుండా, ఆఖరికి మీరు చూస్తున్నారు ముంతా తుఫాన్ వచ్చిన ఆ ముంతా తుఫాన్ ఎఫెక్ట్ కూడా దీని మీద పడకుండా, చేను పడిపోకుండా కడగింజ వరకు పాలు పోసుకుని మనకు అధిక దిగుబడిని ఇచ్చే వెరైటీ సుమతి.
అనేసి నాకు ఫోన్ మేడం. నేను రైతు అడుగుతాను అంటే ఇంకేం మాట్లాడలేదు. కొద్దిగా కొద్దిగా అక్కడ ఉంచండి, పొద్దున్న మార్చుకుందాం అండి. లేదంటే బాబీ గారు కొబ్బరి తోట దగ్గర పెట్టేస్తానంటే నేను పాలేమని చెప్తాను.
అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ సుమతి అనేది మనకి దుబ్బుకట్టు శాతం ఎక్కువగా ఉంటుంది.
ఇప్పుడు మన చెరువు వెంకటరావు గారు చెరువు ఉందా?
ఎన్నుకొచ్చి మనకి రెల్లలు 14-15 రెల్లలు ఉంటాయి. ఎన్నుకొచ్చి గింజలు దాదాపుగా 320 నుంచి 350 గింజలు ఉండే రకం ఈ సుమతి అనే రకం వెరైటీ.
ఒక ఎన్ని వరకునండి? దుబ్బు వరకు.
ఒక ఎన్నికండి, మనం తీసుకునే ఒక ఎన్ని తీసుకుని అందులో మనకి రెల్లలు ఉంటాయి కదా, ఆ రెల్లలు చీరి చూస్తే 13-14 రెల్లలు ఉంటాయండి. అలాగే అందులో గింజలు చూస్తే 320 నుంచి 350 గింజల వరకు ఉండే అవకాశం ఉన్న వెరైటీ ఇది. రెండోది ఏంటంటే ఇది మనకి 130 నుంచి 135 రోజుల పంటకాలంకి వస్తుంది కాబట్టి మన ఖరీఫ్లో వేసుకుంటే, అంటే సార్వాలో వేసుకునే వెరైటీలకి ప్రతికూలంగా మనకు కనిపిస్తుంది.
కిందకి కొబ్బరి మాట లేదా గేట్లు అయ్యి వేసి ఉంటది.
అలాగే దాల్వాలో మాకు 125 రోజులకు వచ్చినా పర్వాలేదు, మేము నీటి ఎద్దడిని తట్టుకుంటుంది, మాకు నీరు ఉంటుంది పుష్కలంగా అనుకుంటే అటువంటి సమయంలో కూడా ఈ సుమతి అనే వెరైటీని మీరు సాగు చేయొచ్చు.
ఇది అయిపోయిందో చూడండి.
రెండు, ఇంకొకటి ఏంటంటే మార్కెట్లో ఇది మిగిలిన ధాన్యాలన్నీ కూడా ఏ రేట్ అయితే కొంటారో దీన్ని కూడా కొనుక్కుని పట్టుకెళ్ళడానికి ఎటువంటి సంకోచం ఉండదు.
రైతు రెడీగా ఉన్నాడు అక్కడ, ఫోన్ చేయనా?
అంటే మీరు పొట్ట తెలుపు అనేది ఎట్టి పరిస్థితుల్లో మనకు కనిపించదు.
పొట్ట తెలుపు ఉండదండి.
ఏమైనా ఒక ఎకరమైనా పరమేద్దామంటే పరమేస్తాం.
కారణం ఏంటంటే మీరు సాధారణంగా మీరు ఎన్ని రకాలు వేసినా ప్రతి రైతు కూడా ఆలోచించేది ఒకటి ఏంటంటే ఈ ధాన్యం కొంటారా, ఈ ధాన్యం మిల్లకు తీసుకెళ్తాడా తీసుకెళ్ళడా అనే ఒక అపోహ ఉంటుంది.
ఇంకొక ఎకరం పరమేస్తాం.
కానీ ఈ రకానికి మీరు మీ ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆ సంకోచం అవసరం లేదు. ఆల్రెడీ కొన్ని కొన్ని మార్కెట్లలో అంటే దాదాపుగా మీకు పెద్ద పత్తిపాడు ఐడియా ఉంటుంది, ఆ పత్తిపాడు దగ్గర సిరిపురంలో నూర్చడం జరిగింది, అమ్మడం జరిగింది. అలాగే ఇక్కడ దగ్గరలో గొల్లప్రోలు మండలం చందుర్తి గ్రామంలో అది కోయడం జరిగింది, అమ్మడం జరిగింది.
దిగుబడి ఎంత వస్తుందండి?
పిఠాపురం మండలంలో కొండివరంలో కూడా కోయడం అమ్మడం జరిగింది.
దిగుబడి అండి
దిగుబడి విషయానికి వస్తే చందుర్తిలో 38 నుంచి 42 బస్తాల వరకు దిగుబడి సాధించడం జరిగింది.
ఆరుదలండి పచ్చి.
పచ్చి అండి మిషన్ కోత కోయగానే 38 నుంచి 42 బస్తాల వరకు, అంటే ఒక్కొక్క రైతు చేసే విధానాన్ని బట్టి, పని విధానాన్ని బట్టి ఈ 38 నుంచి 42 బస్తాల వరకు దిగుబడి రావడం జరిగింది. అలాగే నేను చెప్పిన సిరిపురం గ్రామంలో అయితే అక్కడ దాదాపుగా 42 బస్తాలు ఇద్దరు ఫార్మర్స్ కోత కోయడం జరిగింది. ఇద్దరికి కూడా 42 బస్తాల చొప్పున దిగుబడి రావడం జరిగింది. కొండివరంలో కూడా కోత చేయడం జరిగింది. అక్కడ 36 నుంచి 38 బస్తాలు దిగుబడి రావడం జరిగింది. అయితే ఏ రైతైనా మందు కొట్టు కోసం ఆలోచించట్లేదు. ఏ రకంగా ఉన్నారంటే రైతు పురుగు రాకుండా పురుగు మందు కొట్టాలి, తెగులు రాకుండా తెగులు మందు కొట్టాలి, దోమ రాకుండా దోమ మందు కొట్టాలి, అలాగే దిగుబడి కోసం మందు కొట్టాలి. ఇది ప్రతి ఒక్క రైతుకి కూడా ఇంకా అలవాటుగా మారిపోయింది. ప్రతి ఒక్క రైతు ఇలానే కాదు, మీరనే కాదు, ఇంకొకరనే కాదు, ప్రతి ఒక్కరూ ఇది ఒక అలవాటుగా చేసుకుని ఖచ్చితంగా స్ప్రేయింగ్లు అయితే ఆ రకంగా చేసేస్తున్నారు. మీరు చేసినా ఒకవేళ లేదు మీకు ఏదైనా స్ప్రే అవసరం ఉండి కొట్టాలని అనిపిస్తే కొట్టచ్చు. దీనికి అంత మీరు ఊరక వేలకు వేల మందులు అయితే మాత్రం పెట్టి కొట్టనవసరం లేదు.
బెంగాల్ ఉడుపు అనుకూలంగా ఉంటుంది.
బెంగాల్ ఉడుపుకు అనుకూలంగా ఉంటుంది, ఆడోళ్ళు ఉడుపుకు అనుకూలంగా ఉంటుంది. ఇదైతే డ్రమ్ సీడర్ అండి. డ్రమ్ సీడర్ లాగారండి, లాస్ట్లో ఇస్తే డ్రమ్ సీడర్ లాగారండి. అందుకని మీకు అది విగర అలా కనిపిస్తుంది. రెండో దీనిలో ఉన్న గొప్ప గుణం ఏంటంటే అండి, మీరు ఆఖరికి రేపు చేను కోసేంత వరకు కూడా చేను పచ్చగానే ఉంటుంది. మీ కోటాకి ఇక్కడ నుంచి చూడండి, మీకు ఆల్మోస్ట్ కోటాకి ఇంకా అలా పచ్చగానే ఉన్నది చూసారా.
దానిలో పెట్టుకోవచ్చండి.
కోసేంత వరకు పెట్టుకోవచ్చండి, దాల్వాకి పెట్టుకోవచ్చు.
ఎన్ని రోజులు అవుతుందండి?
125 రోజులకు వస్తుందండి దాల్వాలో.
ఇది హోమ్ చేయండి,
ఓం సాయి 120 రోజులండి, 115 120 రోజులు, 110 రోజులు కావచ్చు.
110 రోజులకు వస్తుంది.
అయితే ఈ పచ్చదనం అనేది పోబడదండి.
బోడి పడుతుంది.
దీనికి ఉన్న ఇంకొక గుణం ఏంటంటే అండి, ఆ పచ్చదనం ఉన్న మన గాలి వాళ్ళని వచ్చి కోయడానికి కుదరలేదనుకోండి, ఒక రోజు 2 రోజులు మీరు ఆపుకున్నా చేను ఆగుతుంది, అదే రేటుకి వెళ్తుందండి.
సాధారణ రేటుకి వెళ్తుందండి.
మార్కెట్లో ఫైన్ వెరైటీ అంటే బీపీటీ రకం గింజలో ఏ రేటుకి అయితే కొంటారో ఇవి కూడా అదే రేటుకు కొనడం జరుగుతుంది. మీరు దానికోసం అయితే ఎటువంటి సంకోచం చెందనవసరం లేదు. ఈ విత్తనం యొక్క లక్షణాలు అవి. అలాగే ఇప్పుడు దాల్వా కూడా ఈ ఆర్జే బయోసీడ్స్ నుంచి ఆర్జే సూపర్ అని చెప్పేసి ఒక వెరైటీ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆర్జే సూపర్ అంటే మీకు దాదాపుగా సూపర్ ఫైన్ వెరైటీ. మీరు ఇంతకుముందు అన్న ఆ రకాన్ని పోలే ఉంటుంది, దానితో పాటు సమానంగా దిగుబడి వస్తుంది. ఎక్కడైనా మీకు నీటి ఎద్దడి నుండి మాకు తొందరగా అయిపోవాలండి, మాకు నీరు రాదు, నీటి ఎద్దడి జరుగుతుంది అనుకుంటే ఆర్జే 100 అని ఒకటి ఉంది. ఆర్జే 100 అనేది 100 రోజుల్లో మనకి పూర్తిగా పంట అయిపోతుంది. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ శృంగవృక్షంలో సాగు చేశారు, 42 బస్తాలు దిగుబడి వచ్చిందండి. 100 రోజుల్లో కోత అయిపోయింది. 100 రోజుల్లో కోత అయిపోయి సన్వీడండి.
సన్నవీడేనండి.
మీకు ఆ ఓం సాయి ఆర్ఎన్ఆర్లో ఈ ఎలా అయితే కింద సన్నం ఉంటుందో అనుకూలండి.
ఇది బెంగాల్ అనుకూలం అండి. దుబ్బు బాగా వస్తుంది.
దుబ్బు బాగా చేస్తుందండి. దుబ్బు దాదాపుగా 35, 45, 50 పిలకల వరకు కూడా ఉంటాయి.
ఆకుమడి ఎన్ని రోజుల్లో వర్షాలు?
20 రోజుల్లో ఉడుచుకోవాలండి. ఎందుకంటే 100 రోజుల పంటకాలం కాబట్టి నీటి ఎద్దడి తట్టుకుని నిలబడాలి కాబట్టి 20 రోజులు పూర్తి చేసుకుంటే మీకు దిగుబడి బాగుంటుంది, పంట బాగా వస్తుంది.
ఏంటండి రకం ఇది?
ఆర్జే 100 అండి. నీటి ఎద్దడి ఉన్న చోట ఎవరైనా సరే నీరు రాదు, తొందరగా పంట అయిపోవాలనుకుంటే మాత్రం ఆర్జే 100ని సాగు చేసుకోవచ్చు.
గాలికైనా
రాలదండి, రాలదండి.
అయితే ఇంచుమించుగా 3 బండ్ల నుంచి వచ్చేయండి.
గింజ కూడా గట్టిగా ఉంటుందండి, గింజ రాలదు, బంగారు ఛాయలో కనిపిస్తుందండి మీకు. అది హెచ్ఎంటీ రకం అన్నమాట అండి, హెచ్ఎంటీ రకం అండి.
హెచ్ఎండి
కాబట్టి మీకు ఒకవేళ నీరు బాగా తక్కువ ఉంటుంది రాదు అనుకుంటే మాత్రం ఆ వెరైటీని సాగు చేసుకోవచ్చు. నార్మల్గా అయితే మీరు ఆర్జే సూపర్ కానీ లేదంటే సుమతి అనే వెరైటీలు కానీ ఇది కూడా సాగు చేయొచ్చు. మీరు దానివల్ల సాగు చేయొచ్చు, సార్ వల్ల సాగు.
అన్నీ బాగానే ఉంది. చంద్రబాబు నాయుడు ఆవిడేమో కేసులు చేసుకోమని చెప్పండి.
దెంగే తిరిగారు అని.